Pawan కళ్యాణ్ తీసుకుంటున్న నిర్ణయాలు చాలా దూకుడుగా, చాలా చొరవగా ఆయన అవినీతిని, అక్రమాన్ని ఏరి పారేయడానికి తీసుకుంటున్న నిర్ణయాలు ఇవన్నీ చూస్తూ ఉంటే ప్రతి జన సైనికుడు కూడా తలెత్తుకొని కాలరెగరేసుకొని తిరిగేలా ఉన్నాయి ఖచ్చితంగా. ఎందుకంటే తమ నాయకుడు ఆల్రెడీ హీరో ఆయన వెండి తెర మీద, అలాగే రియల్ తెర మీద కూడా ఆయన హీరో అనిపించుకుంటున్నారు Pawan కళ్యాణ్. ఒక పోర్ట్లోకి వెళ్ళి ఒక బోటును ఆపి ఆ బోట్లో అక్రమ సరుకు రవాణా అవుతుంది అంటూ బోటునే సీజ్ చేయమన్నారు అంటే ఎంత ధైర్యం ఉండాలి? ఓకే, తర్వాత అది సీజ్ అవుద్దా లేదా, అది కస్టమ్స్ వాళ్ళ చేతిలో ఉంటుందా, కేంద్రం చేతిలో ఉంటుందా, ఎవరు సీజ్ చేయాలి, అధికారులు, ఇవన్నీ పక్కన పెడితే ముందు ఒక డెసిషన్ అయితే తీసుకోగలిగారు ఆయన ఇమీడియట్గా. అది ఒక పొలిటికల్ హీరోయిజాన్ని తలపించింది. దానికి జన సైనికులు చాలా ఖుషి అవుతున్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. భవిష్యత్ మొన్నటి వరకు మా నాయకుడు అసెంబ్లీలో అడుగు పెడితే చాలు ఆయన ఎలా మాట్లాడతారో అసెంబ్లీలో చూద్దాం అనుకున్న వాళ్ళు బయట ఒక రియల్ హీరోగా ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, ఆయన అధికారంలో ఉన్నారు, కూటమి ప్రభుత్వం ఉంది అని కూడా ఆయన ఆలోచించకుండా ప్రస్తుత అధికారులని, కలెక్టర్లను కూడా వణికిస్తున్నారు. కలెక్టర్లని, ఉన్నత స్థాయి అధికారుల్ని, ఒక రకంగా గత ప్రభుత్వంలో ఉన్న పాలకులు వాళ్ళ బినామీలు దీని వెనకున్నా సరే, ఎవరున్నా సరే ఆయన వెనక్కి తగ్గట్లేదు. ఇది జన సైనికుల్లో ఒక కొత్త ఉత్సాహాన్ని తీసుకొస్తుంది. మా నాయకుల్లో ఇంత టాలెంట్ ఉందా, మేము ఉందని అనుకున్నాం కానీ ఎంత ఉందనుకోలేదు. నిజంగా ఇటువంటి వ్యక్తి కనుక ముఖ్యమంత్రిగా ఉంటే మొత్తం ఆ ఒకే ఒక్కడి సినిమాలో ఒక్క రోజులో రాష్ట్రానికి అంటిన బురదను ఎలా కడిగేశాడని చెప్పుకుంటారు డైలాగు. ఈయన కూడా ఒక 5 ఏళ్ళు కనుక ఛాన్స్ ఇస్తే మొత్తం రాష్ట్రాన్ని మొత్తం క్లియర్ చేసేస్తారు, అవినీతిని అక్రమాన్ని మొత్తం ఏరి పారేస్తారు, అన్ని వ్యవస్థల్ని సెటరేట్ చేసేస్తారనే ఫీలింగ్ అయితే జన సైనికుల్లో బలంగా కనిపిస్తుందట. ఇది జన సైనికులకి హ్యాపీయే, కానీ టీడీపీ నాయకులకి, టీడీపీలో ఇప్పుడున్న మంత్రులకి, ఎమ్మెల్యేలకి, టీడీపీ అధిష్టానానికి మాత్రం ఒక రకంగా పైకి కనబడకపోయినా లోపల మాత్రం ముచ్చెమటలు పడుతున్నాయి అనేది కొంతమంది విశ్లేషకులు చెబుతున్నమాట.